హలో అందరికీ, ఒకే ఒక కప్పు రేషన్ బియ్యంతో మనం ఈజీగా ఇంట్లోనే పునుగులని చేసేసుకోవచ్చు. పునుగులతో పాటు ఒక చట్నీని కూడా నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఆ రేషన్ బియ్యాన్ని రెండు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు ఎక్కువ కావాలి అంటే ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకే ఒక కప్పు రేషన్ బియ్యంతో చూపించబోతున్నాను అన్ని క్వాంటిటీలు. ఇంకొక చట్నీని కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. మనము ఒక గంట నానబెట్టిన తర్వాత అది ఒక టెన్ మినిట్స్ అయితే మనం మిక్సీ పట్టుకుంటాము అనుకున్నప్పుడు చట్నీని నేను ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. అలాగే కాసని పల్లీలు, ఒక కప్పు కొబ్బరిని తీసుకుంటే హాఫ్ కప్ పల్లీల్ని తీసుకోండి. అలాగే ఐదు ఎండుమిర్చి, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని తీసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. వాటర్ కావాలి అనుకున్నప్పుడు వాటర్ని ఖచ్చితంగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మెత్తగా అవ్వదు చట్నీ. ఇలా మొత్తాన్ని మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చట్నీ పునుగులతో చాలా బాగుంటుంది. ఇంకా పోపు పెట్టేసుకోవడమే. పోపు పెట్టుకోవడం అందరికీ తెలిసిందే కాబట్టి నేను పోపుని మీకు చూపించలేదు. ఆయిల్ వేసుకొని ప్యాన్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే వెండుమిర్చి ఒక రెండు మూడు, అలాగే కరివేపాకు రెబ్బలు వేసుకొని డైరెక్ట్గా మనం పోపు అయిపోతుంది, చట్నీలోకి వేసేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చట్నీ కూడా. పునుగులతో ఈ చట్నీ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ పునుగులు కూడా చాలా ఈజీగా అయిపోతాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా మనం నానబెట్టుకున్న బియ్యం కూడా నానిపోయాయి. ఇలా మనం నానబెట్టిన బియ్యాన్ని ఇలా ప్రెస్ చేసుకొని చూసుకుంటే ఒకటిలో రెండు బియ్యం అయినాయంటే మనకు కరెక్ట్గా నానిపోయినట్టు. మీరు మీకు మార్నింగ్ త్వరగా అయిపోవాలి అనుకుంటే ఓవర్ నైట్ కూడా ఈ బియ్యాన్ని నానబెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇంకా ఒక మిక్సీ జార్ని తీసుకొని వాటర్ లేకుండా మనం ముందుగా బియ్యాన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. వాటర్ మనం ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ తీసుకున్నామంటే కన్సిస్టెన్సీ లూజ్గా అయిపోయి మనకు పునుగులు వేయడానికి రాదు. కాబట్టి వాటర్ని ఎక్కువ వేయకుండా మెత్తగా అయ్యేలాగా చూడండి. నేను ఒక రెండు పొటాటోలని బాయిల్ చేసుకొని ఇక్కడ తీసుకున్నాను.
మనం ఆలుగడ్డలని వేసుకోవడం వల్ల ఎక్కువ వాటర్ ఏం పట్టదు, మనకు తొందరగానే మెత్తగా అయిపోతుంది. ఇలా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. మరి మెత్తగా అయిపోతే కూడా మనకి పునుగులు వేయడం రాదు కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయితే ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇలా మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలు, చిన్న ఒక అల్లం ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు ఆనియన్స్, అలాగే కరివేపాకు, పుదీనా, కొత్తిమీరని అన్నిటినీ సన్నగా చేసుకొని వేసుకున్నాను నేను. ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇది మొత్తాన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే చేత్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. స్పూన్తో కంటే ఇలా మనం చేయితో మిక్స్ చేసుకుంటేనే స్పీడ్గా అయిపోతుంది, కానీ ఇక్కడ నేను స్పూన్తోనే మీకు చూపిస్తున్నాను. మనం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఇలా మనకి ఏదో ఒకటి ఈజీగా చేసేది ఉంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది కదా, స్పీడ్గా అయిపోయేది. మనం దోశ అది ఇది పెట్టుకున్నా చాలా టైం టేకింగ్, కానీ పునుగులు ఇలా చేసుకొని వేసేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పక్కకి పెట్టుకొని అందులోకి వంట సోడాని ఒక చిటికెడంటే చిటికెడ్నే యాడ్ చేయండి. ఎక్కువ యాడ్ చేసినా మనకి ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తుంది కాబట్టి మనం అది కూడా పునుగులు వేసే ముందు మాత్రమే కాస్త వంట సోడాని యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మనం ముందే యాడ్ చేసి పెట్టిన ఆయిల్ అనేది చాలా పీలుస్తుంది కాబట్టి వేసే ముందు మాత్రమే కాస్తంత వంట సోడాని యాడ్ చేసి మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. పక్కకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ హై చాలా హీట్ అయిపోయి ఉండాలి, అప్పుడే మనకి పునుగులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇలా పిండి వేయగానే పైకి వచ్చేసేయాలి, అప్పుడే కరెక్ట్గా మీకు వేయడం కష్టమైపోతే ఇలా స్పూన్తో వేసుకోండి, ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇలా స్పూన్తో వేస్తున్నాను, తర్వాత చేత్తో కూడా వేసి చూపిస్తాను. ఇలా ఈజీగా అయిపోతుంది మీరు స్పూన్తో వేశారంటే. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళైతే ఇలా స్పూన్తోనే వేయండి, ఆయిల్ చిదలకుండా ఉంటుంది కాబట్టి. నార్మల్గా అందరికీ వంట చేస్తున్నారు అంటే మ్యాక్సిమం వచ్చే ఉంటుంది చేత్తో వేయడం, కానీ బిగినర్స్కి చెప్తున్నాను నేను. ఫస్ట్ స్పూన్తో వేసి, మనకి స్పూన్తో వేసినా కరెక్ట్గా రాకపోయినా తోకలు వస్తాయి, కానీ అడ్జస్ట్ అయిపోవాలి, ఇంకా నేర్చుకోవాలి కదా.
ఇంకా మొత్తాన్ని ఇలా ఫ్రై చేసేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. అప్పుడు ఇంకా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి కాల్చుకోవాలి. ఇప్పుడు నేను చేత్తో వేసి చూపిస్తాను చూడండి. ఇలా మొత్తాన్ని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఒక్కొక్క పిండి ఒక్కొక్కసారి ఒక్కొక్క దాన్ని తీసుకోవడం కష్టమైపోతుంది. కానీ కాబట్టి ఒక మూడు నాలుగు పునుగులు వేసేంత పిండిని ఒకేసారి చేతిలోకి తీసుకొని వేసుకున్నామంటే ఈజీ అయిపోతుంది. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిందనుకోండి, కాస్తంత బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పునుగులు అనేవి బాగానే వస్తాయి. కానీ మీరు పిండిని లూజ్ అవ్వకుండా ఫస్ట్ చూసుకోండి. ఒకవేళ పిండి లూజ్ అయ్యింది అంటే ఒక రెండు స్పూన్స్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెల్లిగా గరిటెని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తాయి కానీ లోపల వేగవు. అదే మనం మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల పైన మొత్తం మంచిగా వేగి మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే నా ఛానల్లో మ మినప్పప్పుతో చేసిన పునుగులు కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇవే కాకుండా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ రెసిపీసు, జొన్న రొట్టెలు, జొన్న దోశలు, అలాగే జొన్న పిండి అండ్ రాగితో చేసిన దోశలు, బ్రేక్ఫాస్ట్లు కూడా చాలానే ఉన్నాయి నా ఛానల్లో. ఒక్కసారి చూడండి. స్వీట్స్ ఉన్నాయి, అలాగే స్నాక్స్ ఉన్నాయి, ఈజీగా అయిపోయే ప్రసాదం రెసిపీస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు ఇలాంటి ఈజీ రెసిపీస్తో నేను మీ ముందుకి వస్తూనే ఉంటాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేయండి.